చెంగు చెంగున గంతులేసే జింకలను చూడాలంటే జంతు ప్రదర్శనశాలకు, అటవీ ప్రాంతానికో వెళ్లాలి. తీరా వెళ్లాక వాటితో సరదాగా ఉందామంటే అవి కంగారుగా పారిపోతాయి. అలా కాకుండా మనిషి కనబడగానే దగ్గరకొచ్చే జింకలను ఎప్పుడైనా చూశారా? ఆకులు అలములే కాకుండా క్రీం బిస్కెట్లు తినే జింకలతో గడిపారా? అయితే పదండి, కర్నూలు జిల్లాలో మనిషితో కలిసిమెలిసి తిరుగుతున్న జింకలను చూసొద్దాం. మనిషి ప్రేమతో చేరదీస్తే ఎలాంటి ప్రాణైనా ఆప్యాయంగా చెంతకొస్తుంది. ఈ జింకలు అలాంటివే. ఇది కర్నూలు జిల్లా కౌతాళం మండలంలోని చాపమ్మవ్వ ఆశ్రమ ప్రాంతం. సుమారు 10 జింకలు ఈ పరిసరాల్లోనే సంచరిస్తున్నాయి. ఇక్కడి మనుషులతో కలిసిపోయి వారు పిలవగానే దగ్గరకు వస్తాయి. పక్కనే ఉన్న అడవిలోకి వెళ్లినా సాయంత్రం కల్లా ఆశ్రమానికి చేరుకుంటాయి. 3 ఏళ్ల క్రితం అడవిలో కనిపించిన 2 జింక పిల్లలను కొంతమంది ఇక్కడి ఆశ్రమం వారికి అప్పగించారు. వారు అప్పటినుంచి పాలు పోసి వాటిని జాగ్రత్తగా పెంచారు. ఆ 2 జింక పిల్లలు పెరిగి పెద్దై క్రమంగా వాటి సంతానాన్ని విస్తరించాయి. కర్ణాటక, ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఈ ఆశ్రమం మీదుగా నిత్యం వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. సాధారణంగా జింకలు చిన్న అలజడికే కంగారుపడి పారిపోతుంటాయి. కాని ఈ జింకలు మాత్రం పక్కనే వాహనాలు వెళ్తున్నా అదరవు, బెదరవు. స్థానికులు సైతం ఈ జింకలను పెంపుడు జంతువులుగా సాకుతున్నారు. బిస్కెట్లు, పాలు, అరటిపండ్లు పెడుతూ ముద్దుగా చూసుకుంటున్నారు.
ఆ ఊరి దగ్గరే సాకినారు సార్ అవి. వాటిని రోజు ఈడే ఉంటాయి. వచ్చి అందరూ పాలు పెడతారు, బిస్కెట్లు అన్నీ ఇస్తారు వాటికి. తింటాయి, ఈడే మనుషుల దగ్గర తిరిగాడుకుంటూ ఉంటాయి సార్ అవి. బాగా కలర్ఫుల్గా ఉంటాయి. చూసే ఫోటో దిగుతారు అందరూ వచ్చి. ఇంకా బిస్కెట్లు తినిపిస్తారు సార్ వాటిని.
కానీ మనుషుల మధ్యలో తిరుగుతాయి, పిల్లల్లాగా తిరుగుతుంటాయి అవి. పిల్లలు కానీ దేనికి కానీ ఎవరికి హాని చేయవు సార్ అవి. మామూలు ఇక్కడే పెరిగి ఇక్కడే పెద్ద అయినా సార్ అవి. వాటి పిల్లలు కూడా ఉన్నారు సార్, అక్కడ ఉన్నా అక్కడ ఉన్నా సార్. మామూలుగా అయితే బూందీలు కారెలు అవి కూడా తింటారు సార్ అవి. పిల్లలు కానీ అంతా పిల్లలు దాంతో కూడా ఆటలాడుతుంటారు సార్ వాళ్ళు.
చూడముచ్చటగా ఉండే జింకలు తమతో కలిసిపోవడంతో సంతోషంగా ఉందని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.